ప్రస్తుతం ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి పది ఎంపీ సీట్లు వస్తాయని ఒక సర్వే తెలిసింది. అటు టీడీపీ జనసేన కూటమికి తొమ్మిది సీట్లు వస్తాయని ఆ సర్వే తేల్చి చెప్పింది. మరి ప్రస్తుతం ఏపీలో ఎన్నికల మూమెంట్ ఉంది. ఫిబ్రవరిలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. మరోవైపు ఏప్రిల్ పదహారో తేదీన ఏపీలో ఎన్నికల పోలింగ్ ఉంటుందని ఒక ప్రచారం కూడా నడుస్తోంది. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రీ పోల్ సర్వేలు వెల్లడిస్తూ వాటి యొక్క ఫలితాలు వెల్లడిస్తున్నాయి. తాజాగా ఒక సర్వే వెలుగు చూసింది. అందులో షాకింగ్ ఫలితాలు కొంచెం కనిపిస్తున్నాయి. అవేంటి అంటే మూడ్ ఆఫ్ ఏపీ సర్వేని పాపులర్ ప్రీ పోల్ సర్వే పేరిట ఒక సంస్థ వెలుగులోకి తీసుకొచ్చింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయని సదరు సంస్థ వెల్లడిస్తే దాంట్లో మనం కేవలం పార్లమెంట్ స్థానాల వరకే ఆ సర్వే ఫలితాలు మనం చూడొచ్చు. అయితే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి పది ఎంపీ సీట్లు, టీడీపీ జనసేన కూటమికి తొమ్మిది సీట్లు వస్తాయని ఈ సర్వే తేల్చి చెప్పింది. మరో ఆరు స్థానాల్లో హోరాహోరీ ఫైట్ నడుస్తుందని కూడా స్పష్టం చేసింది. అయితే ఈ సర్వే లెక్కన ఏపీలో గట్టి ఫైట్ ఉంటుందని మనం తెలుసుకోవచ్చు. వైసీపీకి సంబంధించి విజయనగరము, అరకు, అమలాపురం, ఏలూరు, కడప, రాజంపేట, చిత్తూరు, తిరుపతి, విజయవాడ, నంద్యాల పార్లమెంట్ స్థానాలు గెలుచుకుంటుందని సర్వే చెప్తే, టీడీపీ జనసేన కూటమికి గెలుచుకునే స్థానాలు మనం పరిశీలిస్తే శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, నర్సరావుపేట, బాపట్ల, నర్సాపురం, కాకినాడ, కర్నూలు, హిందూపూర్ పార్లమెంట్ స్థానాలు కూటమికి దక్కే అవకాశం ఉంది. రాజమండ్రి, అనంతపురం, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, మచిలీపట్నం పార్లమెంట్ స్థానాల్లో గట్టి ఫైట్ నడుస్తుందని కూడా సర్వే తేల్చి చెప్పింది. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఖచ్చితంగా ఆసక్తికరమైనటువంటి సర్వేగా తేలుతోంది. ప్రతి పార్లమెంట్ స్థానం పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. ఈ లెక్కన వైసీపీకి డెబ్బై సీట్లు, టీడీపీ జనసేన కూటమికి అరవై మూడు అసెంబ్లీ సీట్లు రావచ్చని కూడా సర్వే ప్రకారం తెలుస్తోంది. ఇక ఆరు పార్లమెంట్ స్థానాల పరిధిలో ఉన్నటువంటి నలభై రెండు అసెంబ్లీ స్థానాల్లో పోటీ మాత్రం హోరాహోరీగా నడవబోతుంది అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. అయితే ఇందులో మెజారిటీ స్థానాలు ఎవరు దక్కించుకుంటే వారే ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. ఈ సర్వే వాస్తవానికి దగ్గరగా ఉన్నట్లు మనం చెప్పొచ్చు. మరోవైపు కూటమిలోకి బీజేపీ వచ్చే అవకాశం కూడా ఉంది. అదే జరిగితే రాజకీయ సమీకరణాలు మరింత మారే అవకాశం ఉంది. ఎన్నికల షెడ్యూలు, నోటిఫికేషను, పోలింగ్కు ఇంకా టైం ఉండటంతో గెలుపుకు అవకాశాలు కూడా మారే అవకాశాలు ఉన్నాయి. మరి ఏం జరుగుతుంది, ఏంటి వాస్తవ ఫలితాలు ఏంటి అనేవి మనం వేచి చూడాల్సిందే. చూస్తూనే ఉండండి BSR news.